ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 21వ తారీఖు లగాయతు ఏప్రిల్ 27వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల 25వ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. 24వ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి లాభంలో ఉన్నటువంటి శుక్రుడు 12వ స్థానంలోకి వస్తే దశమ కేంద్రంలో ఉన్నటువంటి కుజుడు లాభస్థాన స్థితిలోకి వచ్చారు. ఈ కుజుని యొక్క మార్పు వల్ల ఈ వారం అత్యంత శ్రేయోదాయకమైనటువంటి వారంగా మారింది. అయితే అది 24వ తారీఖు లగాయతు. వారం యొక్క ప్రారంభ రోజుల్లో ఈ రాశి వారికి కొంత శారీరకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అనగా శరీర బడలిక, వాతావరణ మార్పులు, అలాగే కొంత అతిగా అలిసిపోవడం వల్ల వచ్చేటువంటి సమస్యలు, ఇలా శారీరకమైనటువంటి ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల శరీర బడలిక అనేటువంటిది ఉంటుంది. అంతేకాక దూరత్ర ప్రయాణాలు చేయవలసి రావడము, ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా కొంత అతిగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు, లేదా కుటుంబ పరంగా కొంత ఎక్కువగా శ్రమ పడవలసి రావడం, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు తక్కువగా ఉండడం, అలాగే కుటుంబ సభ్యుల కోసం ఏదైనా శుభ కార్యక్రమం కోసమో ఏదైనా ఫంక్షన్ కోసమో కొంత అతిగా కష్టపడేటువంటి పరిస్థితులు ఈ వారం ప్రారంభం 3 రోజుల్లో వృషభ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఇక బుధ గురువారాల లగాయతు వారాంతం వరకు చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా లాభస్థానంలోకి కుజుడు రాహువు కలిసి ఉండడం వల్ల ఆర్థిక లాభాన్ని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అంతేకాక ఆరోగ్యపరమైనటువంటి చికాకులు ఏమైనా ఉంటే తొలగిపోతూ ఉండడము, అంతేకాక ధైర్యం ఏకాదశగతే కుజే అన్నది శాస్త్రం.
ఇప్పటివరకు చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఒత్తిళ్ళు, కొన్ని రకాలైనటువంటి భయాల్ని అధిగమించడానికి ఈ గ్రహ సంపత్తి చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా భూపరమైనటువంటి లావాదేవీలు ఏమైనా కోర్టు కేసుల్లో వాటిల్లో ఉంటే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాక తోబుట్టువులతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల అభివృద్ధి చెందుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి మనం ప్రత్యేకించి చూడవచ్చును. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు, దూరత్ర ప్రయాణం చేయవలసి రావడం లేదా వేరే దేశానికి వెళ్ళవలసి వచ్చేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరంగా వృషభరాశి వారి యొక్క స్థితిగతులు బాగున్నాయి. అత్యద్భుతమైనటువంటి స్థితి నడుస్తూ ఉన్నది. అయితే కొంత ఒత్తిడి ఉంటుంది. వ్యాపార పరంగా వృషభ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది, కొద్ది కష్టం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సానుకూలంగా గోచరిస్తూ ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే సంతాన సౌఖ్యాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి మిథున రాశి.